We want, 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 we want. ప్రకటించాలి మెగా డిఎస్సి షెడ్యూల్ను ప్రకటించాలి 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 మెగా డిఎస్ షెడ్యూల్ను వెంటనే ప్రకటించాలి మెగా డిఎస్ షెడ్యూల్ను వెంటనే భర్తీ చేయాలి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి భర్తీ చేయాలి ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేయాలి G O number one one seven రద్దు చేయాలి G O number one one seven. We want, we want, we want, we want, we want, we want, we want.
విడుదల చేయాలి వెంటనే, విడుదల చేయాలి, విడుదల చేయాలి వెంటనే.
అన్నా అన్నా, అన్నా. ఏయ్ బాబు.
షెడ్యూల్ వెంటనే, మెగా డిఎస్సి షెడ్యూల్ వెంటనే, మెగా డిఎస్సి షెడ్యూల్ వెంటనే, మెగా డిఎస్సి షెడ్యూల్ వెంటనే, మెగా డిఎస్సి షెడ్యూల్ వెంటనే. We want, we want,
ఏయ్ బాబు.
మా బాధ మనం ఇది స్టార్ట్ చేసాము. దయచేసి ఎవరు అన్నగా భావించొద్దు. మెగా డిఎస్సి మొదటి సంతకానికి మొదట ప్రాధాన్యత ఇచ్చి షెడ్యూల్ ప్రకటించాలనేటువంటిది ఏకైక డిమాండ్. ఇక్కడ ఈరోజు అవనిగడ్డలో అనేక జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా ప్లకార్డులు పట్టుకొని, అయ్యా మా వయసు అయిపోతుంది, మాకు డిఎస్సి కావాలా, ఇప్పటికే మిమ్మల్ని నమ్ముకొని ఏడేళ్ల నుంచి కోచింగ్లో, లైబ్రరీలో, గ్రంథాలయాల్లో ఉన్నాము, దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి చెప్పి శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క బాధను, మా యొక్క ఆవేదనను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలని, మెగా డిఎస్సిని తక్షణమే ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డేట్లు చెప్పాలని చెప్పి అడుగుతున్నాం. కానీ ఈరోజు వర్గీకరణ పేరు చెప్తున్నాం. వర్గీకరణ మేమేమే వ్యతిరేకం కాదు, కానీ మా ఆవేదన అర్థం చేసుకుని కనీసం లోక లోకేష్ గారు ఒక ట్వీట్ చేయమని అడుగుతున్నాం. ఈ రోజు పెడతాం ఎగ్జామ్ అని షెడ్యూల్ చెప్పని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ ఆందోళన ఇంత మిత్రులారా, మిత్రులారా, మన ఇష్యూను, మన సమస్యను డిప్యూటీ సీఎం తీసుకెళ్తామని చెప్పి అన్నగారు చెప్పారు. ఖచ్చితంగా ఇది డిప్యూటీ సీఎం గారు మాట్లాడారు. ఎందుకంటే ఆ రోజు నిరుద్యోగులకు చాలా బాధ్యతగా ఉన్నామని చెప్పి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడించడంలో నిరుద్యోగ పాత్ర కీలకమైంది. అందుకనే ఈ ప్రభుత్వం, ఈ కూటి ప్రభుత్వం మా ఆవేదన అర్థం చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ పోరాటం పాల్గొన్న మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పోరాటం ఆరంభం మాత్రమే, అంతం కాదు.